అత్త అమాయకత్వం - కోడలి మోసం రెండవ భాగం. శారద తన కూతురు ప్రియని అర్జున్కిచ్చి పెళ్లి చేయటం కుదరదని చెప్పి వెళ్ళిపోవడంతో పార్వతమ్మ బాధపడుతూ అర్జున్తో ఇలా అంటుంది. ఈ శారదకి ఇంత డబ్బు పిచ్చుందని నేనెప్పుడూ అనుకోలేదు నాన్న. నీ చిన్నప్పటినుండే నీకు ప్రియకి పెళ్లి చేయాలని ఎప్పుడూ అంటూ ఉండేది. నేను కూడా చాలా సంబరపడ్డాను. నా మేనకోడలు నీకు భార్యగా వస్తే మనల్ని బాగా చూసుకుంటుంది, మన కుటుంబం సంతోషంగా ఉంటుందనుకున్నాను. కాని ఈ రోజు నీకు జీతం తక్కువ వస్తుందనే కారణంతో మనల్ని ఇంతలా అవమానించి పెళ్లి రద్దు చేసింది.
అమ్మా, నువ్వేం బాధపడకు. నిజానికి నా జీతం 20,000 మాత్రమే. కానీ అది మొదటి సంవత్సరం వరకే. తర్వాత శాలరీ ఇంక్రిమెంట్ ఉంటుంది. ఈ సంగతి నేను చెప్పేలోపే అత్తయ్య తొందరపడి మనతో దురుసుగా మాట్లాడింది.
నువ్వు చెప్పేది నిజమా నాన్నా?
అవునమ్మా, నేను నిజమే చెప్తున్నాను.
అయితే జరిగిందంతా మన మంచికే అనిపిస్తుంది నాన్న. ఈ సంఘటనతో ఆ శారద బుద్ధి బయటపడింది. అది వట్టి డబ్బు మనిషని మనం తెలుసుకోగలిగాం.
అవునమ్మా, ఇన్ని రోజులు నేను కూడా అత్తయ్య చాలా మంచిదనుకునేవాణ్ణి.
అప్పుడు పార్వతమ్మ అర్జున్తో, ప్రియతో నీ పెళ్లి జరగదని నువ్వేం బాధపడకు నాన్నా. ఆ ప్రియకన్నా మంచి అమ్మాయిని చూసి నీతో పెళ్లి నేను జరిపిస్తాను అని పార్వతమ్మ అనగా అర్జున్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. శారద తన ఇంటికి వెళ్తుంది. వాళ్ళ అమ్మని చూసిన ప్రియ శారదతో, అమ్మా, బావతో నా పెళ్లి గురించి మాట్లాడతానని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, అత్తయ్య ఏమంది? మా పెళ్లి ఎప్పుడు చేద్దామంటుంది అని ప్రియ చాలా ఆతృతగా అడుగుతుంది. అప్పుడు శారద ప్రియతో, చూడమ్మా, అర్జున్తో నీ పెళ్లి జరగదు. ఇక వాడి మీద నువ్వు ఆశలు వదులుకో. అదేంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు? బావంటే నాకు చాలా ఇష్టం. నువ్వే కదా నాకు బావకి పెళ్లి జరిపిస్తానన్నావు. అవును అన్నాను. ఆ అర్జున్ బాగా చదువుకున్నాడు కదా, వాడి సంపాదన చాలా ఎక్కువగా ఉంటుందని అనుకున్నాను. కాని ఈరోజే తెలిసింది వాడి సంపాదన చాలా తక్కువ. వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉండలేవు. అన్నింటికీ రాజీ పడుతూ బతకాలి. నీకు వేరే గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని శారద ప్రియతో చెప్పగా ప్రియ కూడా సరే అమ్మా, నీ ఇష్టం అని అంటుంది. మరుసటి రోజు అర్జున్ తన గదిలో బెడ్పైన కూర్చుని మొబైల్ చూస్తూ ఉండగా తనకి అంజలి ఇచ్చిన చైన్ కనిపిస్తుంది. అప్పుడు అర్జున్ తనలో తానే ఇలా అనుకుంటాడు
అంజలితో మాట్లాడి 4 రోజులైంది. అది కూడా నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అలాంటిది 4 రోజులైనా అది కూడా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. ఏమై ఉంటుంది? సరేలే, నేనే అంజలికి కాల్ చేస్తాను.
అని అనుకుని అంజలికి కాల్ చేస్తాడు అర్జున్. కాని ఎన్నిసార్లు ట్రై చేసినా కాల్ కనెక్ట్ అవ్వదు. అప్పుడు అర్జున్ కంగారు పడుతూ
ఇదేంటి, అంజలికి ఎన్నిసార్లు కాల్ చేసినా అసలు కాల్ కనెక్ట్ అవ్వట్లేదు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తాను.
అని అర్జున్ వెంటనే అంజలి ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగా అంజలి వాళ్ళ ఇంటికి తాళం వేసుంటుంది. అది చూసిన అర్జున్ ఇంకా టెన్షన్ పడతాడు.
అసలు ఏం జరుగుతుంది? అంజలి ఇంటికి తాళం వేస్తుంది. అందరూ ఎక్కడికి వెళ్ళుంటారు? కాల్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు.
అని అనుకుని అంజలి పక్కింట్లో ఉండేవాళ్లని అంజలి వాళ్ల గురించి అడగ్గా అందరూ తమకు తెలీదని చెప్తారు. అప్పుడు అర్జున్ తన ఫ్రెండ్ కీర్తికి కాల్ చేస్తాడు.
హలో అర్జున్, చెప్పరా, ఎందుకు కాల్ చేశావు?
కీర్తి, నేను అంజలితో మాట్లాడి 4 రోజులవుతుంది. తనకి కాల్ చేసినా కనెక్ట్ అవ్వట్లేదు. ఇంటికి వెళ్ళి చూడక ఇంటికి తాళం వేస్తుంది. అంజలికి ఏమై ఉంటుందో అని నాకు చాలా టెన్షన్గా ఉంది. అంజలి వాళ్ళు ఎక్కడికి వెళ్లారో నీకేమైనా తెలుసా?
అప్పుడు కీర్తి అర్జున్తో, లేదర్జున్, నాకేం తెలీదు. నేను కూడా అంజుతో మాట్లాడి 4 రోజులైంది. మా నాన్న హెల్త్ కొంచెం బాగోలేదు. హాస్పిటల్కి తీసుకెళ్లి హెల్త్ చెకప్ అవి చేయించడంలో నేను బిజీ అయ్యాను. అంజుకి కాల్ చేయలేదు అర్జున్.
అవునా? ఒకవేళ అంజు నీకు కాల్ చేస్తే నాకు చెప్పు కీర్తి.
అలాగే అర్జున్, అంజలి గురించి ఏమైనా తెలిస్తే నీకు వెంటనే కాల్ చేస్తాను అని కీర్తి అనగా అర్జున్ సరే అని రవికి కాల్ చేసి విషయం చెప్పి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రవి అర్జున్తో,
ఒరే అర్జున్, ఇప్పుడు అంజలి గురించి ఇంతలో బాధపడుతున్నావు. నేను నీకు ముందే చెప్పాను, మీ మధ్య ఉన్నది ప్రేమే. అంజలికి ప్రపోజ్ చేయమని చెప్పాను, కానీ నువ్వే నా మాట పట్టించుకోలేదు. సరేలే, నువ్వేం బాధపడకు. నేను అంజలి గురించి ఎంక్వైరీ చేసి ఏమైనా తెలిస్తే నీకు చెప్తాను. సరేరా, నేను కూడా తెలిసిన వాళ్ళందరినీ అంజలి గురించి అడిగి చూస్తాను
అని అర్జున్ అంజలి గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. కాని అర్జున్ ఎంత ప్రయత్నించినా అంజలి జాడ తెలీదు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అర్జున్ తన జాబ్ చేయడానికి సిటీకి వెళ్ళిపోతాడు. ఒకరోజు పార్వతమ్మకి లాయర్ విశ్వనాథం ఫోన్ చేసి కోర్టు తగాదాల్లో ఉన్న తమ ఆస్తులన్నీ తిరిగి తమకే సొంతమయ్యాయని పార్వతమ్మతో చెప్తాడు. అది విన్న పార్వతమ్మ చాలా సంతోషపడుతుంది. ఇలా ఉండగా అర్జున్ అక్క శివాని అర్జున్కి ఫోన్ చేస్తుంది. తమ్ముడు, ఎలా ఉన్నావురా? నిన్ను చూసి చాలా రోజులవుతుంది. నువ్వేమో ఉద్యోగం చేస్తూ సిటీలో మాకు దూరంగా ఉన్నావు.
నేను ఇక్కడ బాగానే ఉన్నానక్క. నేను దూరంగా ఉన్నానని నువ్వేం బాధపడకక్క. ఇంకొన్ని రోజులు ఆగితే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు. అప్పుడు నేను మన ఇంటికి వచ్చేస్తాను. ఇంటి నుండే వర్క్ చేసుకోవచ్చు.
అవును, మనత్తయ్య శారద నిన్ను అమ్మని చాలా అవమానించి ప్రియతో నీ పెళ్లి క్యాన్సిల్ చేసిందట కదా. నాకమ్మ ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది
అవునక్క, నాకు జీతం తక్కువని నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి దురదృష్టవంతురాలని అత్తయ్య చాలా అవమానించింది ఆ రోజు
అని అర్జున్ శివానీతో చెప్పగా శివాని అర్జున్తో, అత్తయ్యన్న మాటల్ని నువ్వేం పట్టించుకోకురా. నా తమ్ముడు బంగారం. నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా అదృష్టవంతురాలురా
సరే అక్క, నేనిప్పుడు వర్క్లో బిజీగా ఉన్నాను. టైం చూసుకుని తర్వాత కాల్ చేస్తాను
అని అర్జున్ కాల్ కట్ చేస్తాడు. ఇలా ఉండగా ఒకరోజు పార్వతమ్మ పెళ్లిళ్ల పేరయ్యకు ఫోన్ చేసి తన కొడుక్కి పెళ్లి సంబంధం గురించి మాట్లాడాలని ఒకసారి ఇంటికి రమ్మని పేరయ్యకు చెప్పగా పేరయ్య పార్వతమ్మ ఇంటికి వస్తాడు.
అమ్మో, నన్ను రమ్మని కబురు పెట్టారు, ఏమిటి విషయం?
మా అబ్బాయి అర్జున్కి పెళ్లి చేద్దామనుకుంటున్నాను పేరయ్య గారు. మీరే మంచి సంబంధం చూడాలి.
అలాగే చూస్తానమ్మా. ఇంతకీ తమకి ఎలాంటి అమ్మాయిని చూడమంటారు?
అమ్మాయి గుణం మంచిదైతే చాలు. మాకు కట్న కానుకల లాంటి పట్టింపులు ఏమీ లేవు. మాకు ఆస్తులన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పి అర్జున్ ఫోటో ఇచ్చి మంచి సంబంధం చూడమని పేరయ్యకి చెబుతుంది.
సరేనమ్మా, మంచి సంబంధం చూసి మీకు కబురు పెడతాను
అని చెప్పి పేరయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. శారద భర్త రామయ్యకి పార్వతమ్మ వాళ్ళ ఆస్తులన్నీ వాళ్ళకి తిరిగొచ్చాయని తెలుస్తుంది. అప్పుడు రామయ్య శారదతో,
శారదా, శారదా,
ఏంటండి అలా చెవికోసిన మేకలా అరుస్తున్నారు?
నీకు సంగతి తెలుసా? మీ వదిన వాళ్ళకి తమ ఆస్తులన్నీ తిరిగొచ్చాయంట. నువ్వేమో నీ తొందరపాటుతో మన అమ్మాయిని అర్జున్కిచ్చి పెళ్లి చేయనంటూ ఆ రోజు వాళ్ళని అవమానించి పెళ్లి క్యాన్సిల్ చేసొచ్చావు.
నిజమేనండి, నేను చాలా బుద్ధి తక్కువ పనిచేశాను. ఇప్పుడు ఏం చేద్దామండి?
చేసేదేముంది, మనమిద్దరం వెళ్ళి మీ వదిని క్షమాపణ అడిగి మన అమ్మాయికి అర్జున్కు పెళ్లి కుదుర్చుకొని వద్దాం పద.
అలాగేనండి, మా వదిన వట్టి అమాయకం, మనం క్షమించమని ఒక్క మాట అడిగితే కరిగిపోతుంది అని అనుకుని ఇద్దరూ పార్వతమ్మ ఇంటికి వస్తారు. వాళ్ళని ఇంటికి రావడం గమనించిన పార్వతమ్మ వారితో, అక్కడే ఆగండి, ఇంట్లోకొస్తే మీకు మర్యాదగా ఉండదు. అది వదిన, నన్ను క్షమించు, మిమ్మల్ని నేను నా మాటలతో చాలా బాధ పెట్టాను. అర్జున్ ప్రియల పెళ్లి క్యాన్సిల్ చేసి నేను తప్పు చేశాను.
అవును చెల్లమ్మ, దయచేసి మమ్మల్ని క్షమించి ప్రియని మీ ఇంటి కోడలుగా చేసుకో చెల్లమ్మ.
ఆ రోజు మమ్మల్ని అంతలా అవమానించి మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మీరు అడుగుతున్నారు? ఓహో, నాకిప్పుడు అర్థమైంది. మా కాస్తులు తిరిగి వచ్చాయని తెలిసి ఇప్పుడొచ్చి ప్రియని నా ఇంటి కోడలుగా చేసుకోమని అడుగుతున్నారు. అది కాదు వదినా, మీరెన్ని చెప్పినా మీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకోవడం అస్సలు కుదరదు. మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని పార్వతమ్మ కరాఖండిగా చెప్పడంతో ఇక చేసేదేమీ లేక శారదారామయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత పేరయ్య అర్జున్కి ఐశ్వర్య అనే అమ్మాయితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి ఐశ్వర్య ఇంటికి వస్తాడు. ఐశ్వర్య తల్లైన అనసూయతో మాట్లాడతాడు.
అమ్మో అనసూయమ్మ గారు, మీ అమ్మాయికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చారు. ఇదిగో అబ్బాయి ఫోటో చూడండి. అబ్బాయి కుటుంబం చాలా మంచిది. వాళ్ళకి కట్న కానుకలేవీ అవసరం లేదు. అబ్బాయి పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. పైగా వాళ్ళకి ఆస్తిపాస్తులన్నీ కూడా బాగా ఉన్నాయి. మీరు కూడా సరేనంటే ఈ సంబంధం ఖాయం చేస్తాను.
అలాగే పేరయ్య గారు, నేను కూడా మా అమ్మాయికి ఇలాంటి సంబంధం కోసమే చూస్తున్నాను. మీరు అబ్బాయి వాళ్ళకి చెప్పి పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి.
మంచిదమ్మా, అలాగే చెప్తాను.
అని పేరయ్య వెళ్ళిపోగా అనసూయ తన కూతురు ఐశ్వర్యని పిలిచి పెళ్లి సంబంధం గురించి చెబుతుంది. అప్పుడు ఐశ్వర్య అనసూయతో, అమ్మా, నీకు నా గురించి బాగా తెలుసు కదా. నేను చేసుకునే అబ్బాయి బాగా రిచ్ అయి ఉండాలి. అత్త పోరు కానీ ఆడపడుచు పోరు కానీ ఏవీ ఉండకూడదు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన అబ్బాయికి అమ్మా అక్క ఉన్నారు కదా. అవునమ్మా, ఉన్నారు. కానీ నీకు వాళ్ల వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ అబ్బాయికి నువ్వు కోరుకున్నట్టే ఆస్తులవి బాగానే ఉన్నాయి. ఈ అబ్బాయిని కనుక నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు దర్జాగా నీకు నచ్చినట్టు సంతోషంగా ఉండొచ్చు. సరే అమ్మా, నువ్వు ఇంతలా చెబుతున్నావు కాబట్టి నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. పేరయ్య పార్వతమ్మ ఇంటికి వచ్చి ఐశ్వర్య ఫోటో చూపించి పెళ్లి చూపులకి అమ్మాయి ఇంటికి వెళ్లాలని చెప్పి వెళ్ళిపోతాడు. పార్వతమ్మ అర్జున్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పగా అర్జున్ వర్క్ ఫ్రం హోం తీసుకుని ఇంటికొస్తాడు. అప్పుడు అర్జున్ పార్వతమ్మతో,
అమ్మా, నువ్వు ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మన్నావు, ఏదైనా సమస్య?
సమస్య ఏం లేదు నాన్నా, నీకు ఒక మంచి సంబంధం చూశాను, మనం పెళ్లి చూపులకి వెళ్ళాలి అని పార్వతమ్మ చెప్పగా అందుకు అర్జున్,
కానీ అమ్మా, నేనిప్పుడే పెళ్లి చేసుకోను. నేను బాగా సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటాను.
నీకు చెప్పడమే మర్చిపోయాను నాన్న, మన ఆస్తులన్నీ మనకి తిరిగొచ్చాయి. ఇక మనకి ఎలాంటి సమస్యలుండవు. కాబట్టి నువ్వు సెటిల్ అవ్వకపోయినా ఏం పర్వాలేదు. నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవమున్నా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అని పార్వతమ్మ అనగా అర్జున్ తల్లి మాట కాదనలేక పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇక అర్జున్ పెళ్లికొప్పుకోవడంతో పార్వతమ్మ కుటుంబం ఐశ్వర్య ఇంటికి వస్తారు.
అమ్మా, అబ్బాయి అమ్మాయికి పెళ్లి ఇష్టమైతే పెళ్లికి మంచి ముహూర్తం చూస్తాను
అని అడగ్గా రెండు కుటుంబాలు అలాగే పెళ్లికి ముహూర్తం పెట్టమని చెప్తారు. అలా అర్జున్ ఐశ్వర్యల పెళ్లి జరిగే రోజు రానే వచ్చింది. పెళ్లికి అర్జున్ ఐశ్వర్యల బంధువులు, స్నేహితులు అందరూ వస్తారు. పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. ఐశ్వర్య తన బెస్ట్ ఫ్రెండ్ అయిన సంధ్యను అర్జున్కి పరిచయం చేస్తూ అర్జున్తో, ఏవండి, ఈ అమ్మాయి పేరు సంధ్య, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని అర్జున్కి సంధ్యని పరిచయం చేస్తుంది. అప్పుడు అర్జున్ సంధ్య ఇద్దరు ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. సంధ్య ఐశ్వర్యతో, ఐషు, నాకు అర్జున్ గారితో ముందే పరిచయం ఉంది. అవునా? మా ఆయన నీకెలా తెలుసు సంధ్య? అర్జున్ గారు చాలా మంచివారు ఐషు, నాకెంతో హెల్ప్ చేశారు అని సంధ్య చెబుతూ ఉండగా అందుకు అర్జున్,
సంధ్య గారు, ఇప్పుడు అవన్నీ చెప్పడం ఎందుకండి?
నన్ను మాట్లాడివ్వండి అర్జున్ గారు, మీరు ఎంత మంచివారో మా ఐశ్వర్యకు కూడా తెలియాలి కదా. సంధ్య, అసలేం జరిగిందో క్లియర్గా చెప్పు. ఐషు, నీకు తెలుసు కదా ఈ మధ్య మా అమ్మకి యాక్సిడెంట్ అయిందని. అవును, ఆంటీకి యాక్సిడెంట్ అయితే టైంకి ఎవరో సేవ్ చేశారని నాతో నువ్వు చెప్పావు కదా అని ఐశ్వర్య అనగా అందుకు సంధ్య, అమ్మకి యాక్సిడెంట్ అయ్యి అలా రోడ్ మీద పడుంటే అర్జున్ గారి టైంకి అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశారు. తలకి దెబ్బ గట్టిగా తగలటంతో బ్లడ్ చాలా లాస్ అయింది. అర్జెంటుగా బ్లడ్ ఎక్కించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే అమ్మ బతకడం కష్టమని డాక్టర్ చెప్పారు. అప్పుడు కూడా అర్జున్ గారే అమ్మకి బ్లడ్ ఇచ్చి దేవుళ్ళ సేవ్ చేశారు. ఈ రోజు మా అమ్మ బతికుందంటే దానికి కారణం అర్జున్ గారే. ఐషు, నువ్వు నిజంగా చాలా లక్కీ, ఇంత మంచి వ్యక్తి నీకు భర్త అయినందుకు అని సంధ్య చెప్పగా ఐశ్వర్య అర్జున్తో, ఏవండి, సంధ్య చెప్పినట్టు నేను నిజంగా చాలా అదృష్టవంతురాల్ని. ఇంత మంచి వ్యక్తిత్వం ఉన్న మీకు నేను భార్యనైనందుకు చాలా గర్వపడుతున్నాను.
నువ్వు కూడా ఏంటి అశు, ఆ టైంలో నేను సాటి మనిషిగా నాకు చేతనైన సాయం చేశాను అంతే.
ఇక పెళ్లితంతు పూర్తవ్వగా ఐశ్వర్య పార్వతమ్మ ఇంట్లో కోడలిగా అడుగుపెడుతుంది. పార్వతమ్మ ఐశ్వర్యని తన కన్న కూతుర్లా ప్రేమగా చూసుకుంటుంది. ఐశ్వర్య కూడా పార్వతమ్మకి అన్ని పనుల్లో సహాయం చేస్తూ అర్జున్తో కూడా ప్రేమగా ఉండేది. ఒకరోజు ఐశ్వర్య అర్జున్తో, ఏవండి, నా ఫోన్ చాలా పాతదైపోయింది. ఆన్లైన్లో లేటెస్ట్ వర్షన్ మొబైల్ చూశాను. అది కొనుక్కోవాలనుకుంటున్నానండి. మీరు సరే అంటే నేనిప్పుడే ఆర్డర్ చేస్తాను.
ఆ మొబైల్ కాస్ట్ ఎంత ఐషు?
ఎంత? జస్ట్ 50,000ేనండి. మీరు మంత్లీ ఒక 10,000 ఈఎంఐ కడితే 5 నెలల్లో పేమెంట్ కంప్లీట్ అవుతుంది
50,000ని అంత సింపుల్గా చెప్తావేంటి ఐషు? ప్రెసెంట్ నా సాలరీ 20,000. అందులో నేను 10,000 మొబైల్ ఈఎంఐ కడితే ఇంట్లో మిగతా ఖర్చులన్నీ ఎలా మేనేజ్ చేయగలను? అయినా ఇప్పుడు ఒక కొత్త మొబైల్ కొనాల్సిన అవసరం ఏముంది? ప్రస్తుతం ఉన్న నీ మొబైల్ బాగానే పనిచేస్తుంది కదా
అని అనగా ఐశ్వర్య కాస్త చిరాకుగా మొహం పెడుతుంది. ఇంతలో అర్జున్ అక్క శివాని ఇంటికి వచ్చి అర్జున్ని పిలుస్తుంది. అర్జున్, అర్జున్ అని శివాని పిలవగా పార్వతమ్మ, అర్జున్, ఐశ్వర్య అందరూ వారి గదుల్లో నుండి బయటికి వస్తారు.
అక్క, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే వచ్చాన్రా. ఏంటి తల్లి, నువ్వొస్తున్నావని ఒక్క ఫోన్ కూడా చేయలేదు. పైగా నీ మొహం చూస్తుంటే నువ్వేదో బాధలో ఉన్నావనిపిస్తుంది. ఏం జరిగిందమ్మా అని పార్వతమ్మ అడగ్గా శివాని పార్వతమ్మతో, అమ్మా, కొద్ది రోజులుగా మా అత్తమామల ఆరోగ్యం బాగుండటం లేదు. వ్యాపారంలో వచ్చిన డబ్బులన్నీ వాళ్ల మందులకే సరిపోతుంది. ఈ నెల పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి. కానీ నా దగ్గర ప్రస్తుతం అంత డబ్బు లేదు. అర్జున్ నాకు సాయం చేస్తాడేమో అని వచ్చానమ్మా అని శివాని అర్జున్ని డబ్బులు అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు అర్జున్ శివానితో,
అక్క, నన్ను డబ్బులు అడగడానికి ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు? నేను చదువుకునే టైంలో నువ్వు నా అవసరాలకి చాలాసార్లు డబ్బులు ఇచ్చావు. అలాంటిది నేను నీకు సాయం చేయలేననుకున్నావా? ఇంతకీ పిల్లల స్కూల్ ఫీజు ఎంత కట్టాలక్కా?
25,000 కట్టాలరా అని శివాని చెప్పగా అర్జున్ తన గదిలోకి వెళ్లి బీరువా నుండి 25,000 తెచ్చి శివానికిస్తాడు. అప్పుడు శివాని అర్జున్కి thanks చెప్పి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంది. అర్జున్ తన అక్కకి డబ్బులివ్వటం చూసిన ఐశ్వర్య కోపంతో తన గదిలోకి వెళ్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.